తహసీల్దార్ ఎవరో మాట్లాడుతూ అది మనకి ఆయన తాడేపల్లి.
9743.
Okay okay. అతను అడిగితే, అంటే అతను అదే అడిగితే మా దగ్గర ఇవ్వడానికి అడిగాడు sir, 1 hour back. So you can give in Tadepalli.
9743.
Okay okay. అతను అడిగితే, అంటే అతను అదే అడిగితే మా దగ్గర ఇవ్వడానికి అడిగాడు sir, 1 hour back. So you can give in Tadepalli. కట్టాలి అంటారు. అది కొంచెం తెగిపోయేలాగా ఉంది, హ్యాండ్ బ్యాగ్స్ వేశారు అని నోటీస్ వచ్చింది సార్. ఎక్కడైనా చెప్పారా? చెప్పాలా? మనకు ఓన్లీ రిలీఫ్ సెంటర్ మనకి
ఉండవల్లిలో.
కట్టాలి అంటారు. అది కొంచెం తెగిపోయేలాగా ఉంది, హ్యాండ్ బ్యాగ్స్ వేశారు అని నోటీస్ వచ్చింది సార్. ఎక్కడైనా చెప్పారా? చెప్పాలా? లేదు, అవి ఆ రిలీఫ్ అఫీషియల్ మన రిజర్వాయర్.
5.5 and
ఈ చింతల అయితే తగ్గింది.
కొంచెం
నాగార్జున చూస్తున్నారు, న్యూస్ చూస్తున్నారు. మనకి గుంటూరు జిల్లాలో మనకి దాదాపు లాస్ట్ 2 డేస్లో వచ్చిన హెవీ రెయిన్, దాని తర్వాత మొన్న నైట్ నుంచి వచ్చిన వరదలు వల్ల నిన్న దాదాపు ఒక రోజే మనకి నైట్ 4 ఓ క్లాక్ ఆ టైంలో దాదాపు 4 లక్షల క్యూసెక్స్ నుంచి నిన్న నైట్ మనకి దాదాపు రావడం జరిగింది. మనకి మన జిల్లాలో నది ఆనుకొని ఉండే ప్రాంతంలో మనకి చాలా చోట్ల ఊర్లో నీళ్ళు రావడము, కాలనీస్లో నీళ్ళు రావడము, వాళ్ళని కూడా మనము రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేసి షిఫ్ట్ చేయడం ఈ కార్యక్రమం చేశాము. మనకి నది ఆనుకొని ఉన్న గ్రామాలు, ఏరియాస్ చూసినట్లయితే తాడేపల్లి దగ్గర మహానాడు ఏరియా అనేది బాగా నీళ్ళ దగ్గర ఉంది కాబట్టి అక్కడ దాదాపు ఒక 2000 మెంబర్స్ని, వేరియస్ ఫ్యామిలీస్ని రెండు మూడు రిలీఫ్ సెంటర్స్లో వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్లోనూ షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ ఏరియాలో ఇంకా కూడా వాటర్ ఉంది. మనం అక్కడ ఈ 2000 మెంబర్స్ కూడా మహానాడు 1, మహానాడు 2 అని రిలీఫ్ క్యాంప్స్ అనేది ఆపరేట్ చేసుకుంటున్నాము. అలాగే ఇంకా రెండు మూడు ఏరియాస్లో కూడా, నులకల్లపేట ఇలాంటి ఏరియాస్లో కూడా రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మొత్తం తాడేపల్లిలో 4 క్యాంప్స్ ఆపరేట్ చేస్తున్నాము. ఇది కాకుండా మనకి దుగ్గిరాలలో, పెద్ద కొండూరులో లో లయింగ్ ఏరియాస్లో 3 ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళని కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత మనకి తుళ్ళూరు మండలం వస్తే తుళ్ళూరు మండలంలో రివర్ ఆనుకొని చాలా విలేజెస్ ఉన్నాయి.
సో నిన్న అక్కడ మనకి ఉద్దండరాయనపాలెం లంకలో అందరినీ కూడా నిన్న నైట్ మన మ్యాక్సిమం దాదాపు మనకి లోకల్గా ఉన్న ఫిషర్మెన్, ఈ ప్రైవేట్ బోట్స్ దాదాపు అన్నవరపు లంకలో 2 బోట్స్, కొత్తూరు లంకలో 2 బోట్స్ ఎంగేజ్ చేయడం జరిగింది, మెకనైజ్డ్ బోట్స్. తర్వాత లోకల్గా ఫిషర్మెన్ బోట్స్ కూడా తీసుకోవడం జరిగింది. దీంతో పాటు మనకి ఫైర్ వాళ్ళది 2 బోట్స్ ప్లస్ ఎన్డీఆర్ఎఫ్ ఒక టీము 4 బోట్స్ కూడా అక్కడే డిప్లాయ్ చేయడం జరిగింది. అక్కడ కూడా లో లయింగ్ ఏరియాస్ నుంచి షిఫ్ట్ చేసి అందరినీ కూడా వేరియస్ సెంటర్స్కి షిఫ్ట్ చేస్తున్నారు. సో ఈ ఏరియాస్ అన్నింటిలో కూడా రిలీఫ్ యాక్టివిటీస్ ముమ్మరంగా జరుగుతుంది. ఇక్కడ జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి మనకి ఇక్కడ సిపిఓ గారి ఆధ్వర్యంలో జిల్లా కంట్రోల్ రూమ్ నడుస్తుంది. సో ఇక్కడ కూడా ఇంటర్ డిపార్ట్మెంటల్ సిబ్బంది అంతా కూడా మనకి ఏదైనా ఇక్కడ ఆల్రెడీ లైక్ ట్రాన్స్పోర్ట్ కోసం రిక్వెస్ట్లు రావడం జరిగింది, ఈ పెద్దలంక రెస్క్యూ కోసం కాల్స్ రావడం జరిగింది. సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా వన్ బై వన్ ఇక్కడి నుంచి మనం కాల్స్ రిసీవ్ చేసుకొని దాన్ని కూడా వాళ్ళకి కన్సర్న్ పీపుల్ని టైఅప్ చేసుకొని చేస్తున్నాము. ఇదే కాకుండా జిల్లాలో మనకి కెనాల్ సంబంధించి బ్రీచెస్ కానీ కొన్ని ఇది కానీ వస్తుంది. మనకి ఇరిగేషన్ సిబ్బందిను లోకల్ తహసీల్దార్, ఎంపీడీఓ వీళ్ళందరూ కూడా ఎక్కడ చిన్న బ్రీచ్ వచ్చినా మనకి శాండ్ కానీ తర్వాత డస్ట్ కానీ ఇలాంటి యాక్టివిటీస్ టేకప్ చేసుకుంటూ శాండ్ బ్యాగ్స్ అవి పెట్టి ఎక్కడ కూడా ఎక్కడికక్కడ ఆపుతున్నారు. మనకి రాయపూడి దగ్గర కూడా ఒక చిన్న బ్రేక్ వచ్చినా దాన్ని 7 మెంబర్స్ని మార్నింగ్ షిఫ్ట్ చేయడం జరిగింది. పెద్దలంకలో కూడా నిన్న 120 మెంబర్స్ని పెద్దలంకలో నుంచి ఇబ్రహీంపట్నం సైడ్కి, కృష్ణా డిస్ట్రిక్ట్, విజయవాడ డిస్ట్రిక్ట్ సైడ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. దాంట్లో మిగిలిపోయిన 40 మందికి ఇప్పుడు హెలికాప్టర్ ద్వారా రెస్క్యూ అనేది జరుగుతుంది. అక్కడ వాళ్ళ ఊర్లో ఆ పెద్దలంకలో వాళ్ళ వాళ్ళ ఇంట్లో రూఫ్ టాప్స్లో ఉన్నారు. ఇప్పటికే 10 మంది ఆల్రెడీ హెలికాప్టర్ ట్రిప్స్ ద్వారా మనం సెక్రటేరియట్ హెలిప్యాడ్ దగ్గర దింపి అక్కడి నుంచి మందడంలో ఒక సెంటర్ పెట్టి వాళ్ళకి రిలీఫ్ అంతా కూడా చూసుకుంటూ తర్వాత వాళ్ళ ఎవరైతే ఫ్యామిలీస్ ఇబ్రహీంపట్నంలో ఉన్నారో వాళ్ళ దగ్గర చేర్పిస్తున్నాము. మనకి ఈ కార్యక్రమం ఇంకా కూడా జరుగుతుంది. ఇది కాకుండా మనకి రివర్ డౌన్ స్ట్రీమ్ వచ్చిన ఏరియాస్లో మనకి కొల్లిపర మండలంలో అన్నవరపు లంక, కొత్తూరు లంక, తర్వాత మనకి బొమ్మువానిపాలెం ఈ ఏరియాస్లో కూడా ఇప్పటికే మనకి బొమ్మువానిపాలెంలో 86 మందిని షిఫ్ట్ చేయడం జరిగింది. అన్నవరపు లంకలో దో మనకి వెళ్ళే రూట్స్ అవి కట్ అయినప్పటికీ వాటర్ అనేది ఇంకా అక్కడ లంక ఏరియాలో లోపల రాలేదు. సో అక్కడ కూడా మన సిబ్బంది ఉన్నారు. మనం ఇవాళ అక్కడ కొల్లిపరలో కూడా దాదాపు